అనంతపురం నారాయణ విద్యా సంస్థల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి కార్యక్రమాన్ని నిర్వహించారు. వారు మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని వారు తెలియజేశారు.
All the Narayana staff, ladies men day అని చెప్పండి అందరూ.
Happy Women's Day.
Happy women's day అందరికీ. అంత ఆ.
చెప్పండి సార్, ఇప్పుడు చెప్పండి.
Happy Women's Day.
Work in the world. Please encourage them.
Okay. Start madam, వద్దులేండి.
Good morning everyone. ఈరోజు మార్చి ఎయిత్ సన్ మా Women's Day, International Women's Day అండి. సో మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలి అని కోరుకుని ఆ, మహిళల కోసం ఒక రోజుని వాళ్ళ ఎంపవర్మెంట్ని గుర్తు చేసుకోవడం కోసం ఆ, ఎన్ని యుఎన్ఓ వాళ్ళు ఆ, మార్చి ఎయిత్ని మహిళా దినోత్సవంగా ప్రకటించారు. సో దానికి దానిలో భాగంగా మేమందరము ఈరోజు ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకుని మా వాటి జెన్ స్టాఫ్ అందరూ మహిళల కోసం ఒక పార్టీ ఏర్పాటు చేసి దానిలో భాగంగా మేము గేమ్స్ అవి ఆడుతున్నాము. సో ఇప్పుడున్న సినారియోలో మహిళలు అన్ని రంగాల్లో ముందుండి బాగా రాణిస్తున్నారు. సో స్టీరియో టైప్ నుంచి మనము మోడర్న్ టైప్లోకి వచ్చాము. సో అందరూ ఉమెన్ బయటికి వచ్చారని అంటే దానికి ఖచ్చితంగా ఇంట్లో మెన్ సపోర్ట్ ఉంటుంది. సో పురుషులు, మహిళలు ఇద్దరూ కలిసి ఒకరికొకరు అర్థం చేసుకుని ముందుకెళ్తేనే సమాజం ముందుకెళ్తుంది. సో హ్యాపీ ఉమెన్స్ డే అండి అందరికీ. Thank you very much.
Good morning. Narayana group of schools తరపున మహిళా లోకానికి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
మహిళలందరికీ మహిళా సు- దినోత్సవ సందర్భంగా మహిళా సం- దినోత్సవ శుభాకాంక్షలు.